Praise the Lord. యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యాన కాలంలో పాల్గొనుట ద్వారా వాక్యము వాగ్దానము ఇచ్చిన దేవునికి వందనాలు తెలుపుతూ మార్చి పదిహేడవ తేదీ రెండు వేల ఇరవై ఐదు సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన విధముగా ఈరోజు దేవుని శిలువ వాక్య వాగ్దానం యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఐదవ వచనం. మన యతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, దేవుని మనుషు కుమారుడిగా విచ్చేసిన యేసుక్రీస్తు ప్రభువు పాప మానవాళిని రక్షించడానికి శిలువపై బలియాగం చెంది మన కొరకు ప్రాణత్యాగము చేసినారు. ఆయన జన్మించక ముందే కొన్ని వందల ఏళ్ల క్రితం యెషయా ప్రవక్త తన ప్రవచనములలో గొర్రె పిల్లగా ఆయన రక్తము చిందించునని, మన అతిక్రమములను పరిహరించడానికి గాయములను పొంది నలగగొట్టబడినని, మానవాళి శిక్షలను తప్పించడానికి ఆయన శిలువపై శిక్షను అనుభవించి సమాధానార్థమైన శిక్ష పొందునని, ఆ శిక్ష ద్వారానే ప్రపంచ మానవాళికి రక్షణ స్వస్థత కలుగునని ప్రవచించి ఉన్నారు. ఆ ప్రవచనము నెరవేర్పు యేసుక్రీస్తు సమాధానార్థమైన శిక్ష మన కోసమే అనుభవించెను. ఆయన శిలువ రక్తంలోని విజయం అందుకోవాలి. తప్పిపోకుండా ఆయనకి ఇష్టమైన త్రోవలో నడవాలి. మనకి ఏదైతే ఇష్టమైన మార్గం అనుకుంటామో అది విడనాడాలి. ఆయన త్రోవలో పయనిస్తే పచ్చిక బయళ్లలో పరుండ చేయును, శాంతికరమైన జలముల యొద్దకు నడిపించును. మనకు ఇష్టమైన త్రోవలో పడిపోకుండా ఆయనకు ఇష్టమైన మార్గమును అనుసరించడమే మన ప్రాణనాథుడైన యేసయ్య కృప అయి ఉన్నది. మన దోషములు అతిక్రమముల వలన మనకు రావలసిన శిక్షను, వ్యాధిని, బాధలను, భారములను తండ్రి తన కుమారుడైన యేసుక్రీస్తుపై మోపి మనల్ని దోషము నుంచి విడుదల చేయడానికి శిలువ శిక్షకు తన్ను తాను అప్పగించుకొనెను. మనల్ని పాపశాపాల నుండి విముక్తి చేసి ఉన్నాడు, విమోచన చేయుచున్నాడు, చేస్తున్నాడు. యేసయ్య తాను శరీర రూపిగా ఉన్నాను, దైవ మానవునిగా సిలువను భరించడం అనేది ఏమంత కష్టము కాదు. మన కోసం తన్ను తాను చేసుకొనెను. అందుకే ఈ శిలువ శ్రమల ధ్యానాలలో నిష్ఠ కలిగి పట్టుదలతో పాప ప్రక్షాళన చేసుకుని పరిశుద్ధాత్మ వరములను, ప్రార్థన నెరవేర్పు వరములను, అంశములు నెరవేర్పులను, స్వస్థతలను, దీర్ఘాయుషు, ఇంకేమైతే మనం దేవుని నుండి ఆశించుచున్నామో అవన్నీ పొందాలని ధ్యాన శక్తి కలిగి ఉండి ఆయన ఇచ్చే భాగ్యములను అందుకోగల సామర్థ్యం సిలువనాథుడైన యేసుక్రీస్తు మన ఎల్లరకు దయచేయునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.
చూడుము గెత్సెమనే తోటలో నా ప్రభువు, పాపి నాకై విజ్ఞాపన చేసేడి ధ్వని వినబడుచున్నది. పాపి నీకై విజ్ఞాపన చేసేడి ధ్వని వినబడుచున్నది. చూడుము గెత్సెమనే. దేహమంతయు నలిగి శోకము చెందినవాడై దేవాది దేవుని ఏకసుతుడు పడువేదనలు నా కొరకే. చూడుము గెత్సెమనే తోటలో నా ప్రభువు, పాపి నాకై విజ్ఞాపన చేసేడి ధ్వని వినబడుచున్నది. పాపి నీకై విజ్ఞాపన చేసేడి ధ్వని వినబడుచున్నది. చూడుము గెత్సెమనే. తండ్రి పాత్ర తొలగున్ నీ చిత్తమైన ఎడలా, ఎట్లైనను నీ చిత్తము చేయుటకు నన్నప్పగించితివనెను. చూడుము గెత్సెమనే తోటలో నా ప్రభువు, పాపి నా కై విజ్ఞాపన చేసేడి ధ్వని వినబడుచున్నది. పాపి నీకై విజ్ఞాపన చేసేడి ధ్వని వినబడుచున్నది.